చిన్న విషయం చెప్పి నేను ముగించడానికి ప్రయత్నం చేస్తా. దేవుని దాసుడైన భక్త్ సింగ్ గారు ఆ పరిచర్య ఆరంభించిన దినాలు అవి. ఆయన ఆంధ్రప్రదేశ్లో ఒక స్థలానికి పరిచర్య కొరకు వెళ్ళాడు. ఆయనతో పాటు ఎప్పుడు ఐదారు మంది వెళ్ళడం ఆనవాయితీ. ఆయన ఒక స్థలంలో పరిచర్య ముగించిన తర్వాత సాయంకాలం తిరిగి ఒక రైలుకి వెళ్ళటానికి ఆరంభించినాడు. ఆ పరిచర్య ముగించిన స్థలంలో నుండి రైల్వే స్టే స్టేషన్కి వెళ్ళక మునుపు ఆయన ఒక సామాన్యమైన విశ్వాసిని పిలిచి చెప్పాడు, బ్రదర్ మీరు వెళ్ళి ప్లాట్ఫామ్ టికెట్లు తీయండి అని. ఆయన వెళ్ళటానికి ఆ దినాల్లో స్కూటర్లు, కార్లు ఇలాంటివి లేవు కదా. ఆయనకుండే ఒకే ఒక సాధనం ఏంటంటే ఎడ్ల బండి. ఆ ఎడ్ల బండిని కట్టుకుని పరుగు పరుగున పరుగు పరుగున స్టేషన్కి వెళ్ళాడు. ఆ దినాల్లో పార్కింగ్ చేయటానికి ఏం డబ్బులు అవసరం లేదు కనుక ఎడ్ల బండిని పార్క్ చేశాడు. లోపలికి వెళ్ళి టికెట్లు ఇచ్చే కౌంటర్ దగ్గర నిలబడి జేబులు చూసుకుంటే డబ్బులు లేవు. వెనక్కి రావాలా, నిలబడాలా? వెనక్కి వస్తే భక్త్ సింగ్ గారు ఏమంటారు? నిలబడితే డబ్బులు లేకపోతే ఏమవుతుంది? విశ్వాసానికి పెను సవాలు విసిరే దినాలు అవి. అలాగే క్యూలో నిలబడ్డాడు. ముందోళ్ళకి టికెట్లు తీసుకుంటున్నారు. బహుశా నాలాంటి వాడు ఏంటి ఏం చేసింత, ఒకవేళ అదే వరుసలో నిలబడినా నాకు వరుస నా దగ్గరకు వచ్చిన నా అవకాశం దగ్గరకు వచ్చిన వెనకోళ్ళకి చెప్పండి, సార్ మీరు వెళ్ళండి, నాకు ఇంకా టైం కాలేదు, సార్ మీరు వెళ్ళండి, మీరు వెళ్ళండి, మీరు వెళ్ళండి. బహుశా అలాగే చెప్పింటా, నా విశ్వాసం అంతేనేమో. కానీ ఆ దోతి కట్టుకొని ఆ పంచి తగిలించుకొని ఒక సామాన్యంగా క్యూలో నిలబడిన ఆ వ్యక్తి విశ్వాసంతో కౌంటర్లో ఉన్న లైన్లో ముందుకు పోతున్నాడు, ముందుకు పోతున్నాడు. కరెక్ట్ ఇంకా ఆయన దగ్గరికి రాబోతుంది. ఆయనకింటే ముందు ఒక ఆయన ఉన్నాడు. అంతలోకి ఒక ఆయన సూట్ వేసుకుని ఎగ్జిక్యూటివ్ బ్యాగ్ ఒకటి పట్టుకుని నేరుగా ఆయన దగ్గరికి వచ్చినాడు. ఆ క్యూలో నిలబడిన వాళ్ళు అడిగినారు, భక్త్ సింగ్ గారికి టికెట్ తీసే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? Is there anybody who is taking ticket for brother Bakht Singh? ఇదిగో నేనున్నాను అన్నాడు. ఆయన చేతిలోనికి ఒక పెద్ద కవర్ పెట్టాడు. ఇది దేవుడు భక్త్ సింగ్ గారికి ఇమ్మని చెప్పినాడు. టికెట్లు కొనుక్కోండి, మిగతా వెళ్ళి మీరు ఆయనకి ఇచ్చేయండి, నాకు టైం లేదు నేను మాట్లాడటానికి. కనుక ఆయన అక్కడి నుండి నిష్క్రమించినాడు. దైవమా, ఇది ఏం విశ్వాసం, ఇది ఏమి జీవితం, ఇది ఏమి ఎత్తైన ఆత్మీయ అనుభవం. తర్వాత జరిగిన సంగతి ఏంటంటే, ఆయన టికెట్ తీసుకున్నాడు, బయటకు వచ్చినాడు. అంతలో భక్త్ సింగ్ గారు ఆయనతో పనివారు వచ్చినారు. భక్త్ సింగ్ గారు ఆ సామాన్యమైన దోతి కట్టుకుని ఎడ్ల బండి మీద వచ్చిన ఆయన చూసినాడు. ఆయన భుజం మీద వేసాడు. నమ్మశక్యం కాని సంగతులు దేవుడు జరిగించినాడంటే ఆయనకి ఇంతకంటే ఇంకేం రుజువు కావాలా? భక్త్ సింగ్ గారు అడిగారు, brother, has the Lord helped you? దేవుడు నీకు సహాయం చేశాడా?
ఈ పరిచర్య ఇది నేను అనుభవిస్తున్న ఫలము. ప్లాట్ఫామ్ టికెట్ కొనటానికి కూడా డబ్బులు లేనంత దీనంగా ఆరంభించబడిందని తెలుసా? ఓ కొత్త తరమా, ఓ యవ్వన రక్తమా, ఓ యవ్వన జనమా, ఇక్కడ ఎవరైనా అలాంటి పేదవాళ్ళు ఉన్నారా? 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 కానీ దేవుని దాసుడు అంత పేదరికం దగ్గరికి వెళ్ళినా కూడా అదే హిమాలయ పర్వతాలంత విశ్వాసం. ఆ టికెట్కి అవసరమైన డబ్బులు కూడా నా దేవుడు ఇంటి దగ్గర కాదు, రైల్వే స్టేషన్ దగ్గర కాదు, క్యూలో మాత్రమే కాదు, టికెట్ కొనే దగ్గర కూడా పంపించగలడు.